నాన్న రామ్ చరణ్ పెద్ది సినిమాతో వస్తున్నాడు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ పెద్ది సినిమాతో మరి ప్రపంచవ్యాప్తంగా మరోసారి గుర్తింపు పొందబోతున్నాడనే వార్తలు జోరుగానే వినిపిస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు సెన్సేషనల్గా మారుతూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ల గురించి మనందరికీ తెలిసిందే. ఇద్దరూ కలిసి కూడా సినిమా తీసి మంచి ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్టార్స్ అయిపోయారు. దీంతో అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. అప్పటి నుంచి రామ్ చరణ్ సంబంధించి ఏ మూవీ రిలీజ్ అయినా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం అస్సలు వదిలిపెట్టడు. ఖచ్చితంగా ఆ సినిమా చూస్తూనే ఉంటాడు. రామ్ చరణ్ తీస్తున్న ప్రతి సినిమా కూడా మంచి సక్సెస్ను అందుకోవాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్. ఈ నేపథ్యంలో తాను పెద్ది టైటిల్తో రావడంతో అందరూ కూడా షాక్ అయిపోయారు. ఇలాంటి టైటిల్ ఎప్పుడు ఎక్కడ వినలేదు, చూడలేదు అంటూ కూడా సోషల్ మీడియాలో ఎన్నో కామెంట్స్ వస్తున్నప్పటికీ కూడా వాటన్నిటికీ ఒకే సమాధానం చెప్పారు జూనియర్ ఎన్టీఆర్. ఇక ఏ టైటిల్ అనేది ముఖ్యం కాదు, ఆ సినిమా ఎలా ఉంటుందనేది ముఖ్యం. సమాజానికి ఉపయోగపడే విధంగా ఉందా లేదా అనేది చూడాలి. రామ్ చరణ్ వస్తున్న పెద్ది సినిమాతో మీరందరూ కూడా చాలా సంతోషిస్తారు. అందరూ కూడా ఆదరించండి. ఆ సినిమా చాలా వండర్ఫుల్గా ఉండబోతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.